UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, క్యాట్ ఫిషింగ్ గురించి మాట్లాడదాము. అంటే అమ్మాయిలు చాలా మంది ఆన్‌లైన్‌లో మోసపోతూ ఉంటారు. సో, ఆన్‌లైన్‌లో పదే పదే మోసపోకుండా ఉండాలి అంటే అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఆన్లైన్ వాడద్దు.
<laughs> అది ఇంపాసిబుల్. అస్సలు కుదరని పనది.
అది హైలీ ఇంపాసిబుల్.
ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టుకోవాలన్నా గాని వెంటనే మింత్రాకెళ్దామా, ఏజియోకి వెళ్దామా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాము. బట్ చాటింగ్స్ కానివ్వండి, డేటింగ్ యాప్స్ కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అలవాటు పడిపోయారు మనుషులు.
కొన్ని కంపెనీస్ ఎక్స్క్లూజివ్గా ఆన్లైన్లో ఎవరిని ఫూల్స్ చేద్దామో, ఎవరిని విక్టిమ్స్ చేద్దామో అని ఎక్స్క్లూజివ్గా ఫేక్ కంపెనీస్ అన్నమాట.
హ్మ్.
మీరు ఇప్పుడు ఏదైనా షాపింగ్ చేసేటప్పుడు చూడండి, ఒక పాపప్ వస్తుంది.
హ్మ్.
కొన్ని అడల్ట్ కంటెంట్ కానీ లేదంటే సెక్సువల్ కంటెంట్ కానీ వస్తుంది. ప్లస్ స్పిన్ చేయండి మీకు ఫోన్ కార్ వస్తుంది అని.
అవునవును.
ఓకే, సో మనం ఏంటి ఎక్కువ ఆశావాదులం మనుషులం, క్లిక్ చేస్తాము, ఆడుతాము, మీకు వెంటనే ఐఫోన్ వచ్చిందని వచ్చేస్తుంది. నెక్స్ట్ స్టెప్ ఫామ్ ఫిల్ చేయమంటారు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి లైక్ అక్కడ కామెంట్స్ చూస్తే ఫేక్ అకౌంట్స్తో ఉంటాయి, మాకు ఈరోజు ఐఫోన్ వచ్చింది రేపు మీకు వస్తుంది అని.
హ్మ్.
సో డిజిటల్ లిటరసీ అంటారు దీన్ని. ఓకే, డిజిటల్ లిటరసీ అనేది కూడా మనం ఇప్పుడు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఇవన్నీ డిజిటల్ లిటరసీ కూడా చాలా ఇంపార్టెంట్. Because విమెనే కాదు మెన్ కూడా. ఇప్పుడు మీకు MLM scams ఉంటాయి ఇంటర్నెట్లో, మీరు 100 కట్టండి కోటి రూపాయలు వస్తాయని.
హ్మ్.
సో మనుషులు ఆశావాదులు కాబట్టి ఈజీగా మనీ మ్యాటర్స్లో ఏదైనా ఫ్రీగా వస్తుంది అని అంటే మనము ఈజీగా చేసేద్దాము అనే, <laughs>
చాలా త్వరగా కావాలి మనకేదైనా ఎక్కువ కష్టపడకుండా.
ఎక్కువ కష్టపడకుండా కావాలనుకోవడం తప్పు కాదు. Because అందరికీ హార్డ్ ఏమంటారు కష్టాలే ఉండాలని లేదు, కానీ రైట్ వేలో కష్టం లేకుండా కూడా రైట్ వేలో తెచ్చుకోండి, తప్పు లేదు.
హ్మ్.
సో ఎక్కువగా మనము విమెన్ ఆన్లైన్లో మోసపోవడం అంటే 2 థింగ్స్ మేజర్. ఒకటేమో రిలేషన్షిప్ వైజ్గా మోసపోతారు, లైక్ ఏదో fake ids చాటింగ్ చేసి న్యూడ్ ఫొటోస్ వీడియోస్ పంపి. సెకండ్ మనీ వైజ్గా మోసపోతారు, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి మీరు ఇంత అమౌంట్ పంపండి మీకు ఇంత రిటర్న్లో వస్తుంది. ఫస్ట్ టైం వస్తుంది ట్రస్ట్ బిల్డ్ అవడానికి, నెక్స్ట్ టైం వచ్చింది ఉన్నది అంతా పోయిద్ది, అలా అవుతుంది అనమాట.
హ్మ్.
సో ఫ్యాక్ట్ చెక్ ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, మనకి ఇంటర్నెట్లో కూడా మనము యూజ్ చేసే ఆన్లైన్ లింక్స్ ఏవైతే ఉంటాయో అవి సేఫా కాదా అని టెస్ట్ చేసే టూల్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
మీకు ఒక ఫార్వర్డ్ వచ్చింది, మనం ఏంటంటే ఫ్రెండ్స్ ఫార్వర్డ్ పంపించారని క్లిక్ చేయడం, ఇది 100 మందికి షేర్ చేయండి 100 గిఫ్ట్లు వస్తాయి, 100 మందికి షేర్ చేయండి మీకు మంచి జరుగుతుందని పాతకాలంలో ఉన్నట్టు.
హ్మ్. చిన్నప్పుడు చూసేదాన్ని యాక్చువల్‌గా స్కూల్‌లో ఒక చిట్టి మీద రాసేసిచ్చి, ఇలానే ఒక 10 రాసేసి ఇవ్వాలి అనేవాళ్ళు. కొంచెం పెద్దయిన తర్వాత చూస్తే అదే మెసేజ్‌లు మొబైల్స్‌కి రావడం మొదలుపెడుతున్నాయి. ఇప్పుడు కొంచెం మారారు జనాలు కాస్త అలాంటి విషయాల్లో తిడుతున్నారని చెప్పేసేసి.
అంటే మంచి జరుగుద్ది అనే ట్రెండ్ పోయింది. కానీ ఇప్పుడు మీరు కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ నేమ్స్ వాడుకొని మీరు 100 పీపుల్కి రిఫర్ చేస్తే మీకు ఈ సో అండ్ సో ఐటమ్ వస్తుంది.
హ్మ్.
సో మనం ఆల్రెడీ ఆశావాదుల లిస్ట్లో ఉన్నాం కాబట్టి ఏం చేస్తాం, క్లిక్ చేస్తాము.
యాహ్!
క్లిక్ చేసిన తర్వాత మన డేటా అంతా, మీకు ఒకటి తెలుసా, మన డేటా అంతా what ever మీరు ఫోన్లో సేవ్ చేసుకున్నారో, మీ బ్యాంక్ అకౌంట్ పాస్వర్డ్ కానీ లేదంటే మీ ఇంటర్నెట్ పాస్వర్డ్స్ కానీ మీకు సంబంధించిన మీ ఫోన్లో ఉన్నదంతా కూడా ఆన్లైన్లో లైవ్గా ఉన్నట్టే. Certain percentage,
Okay.
not 100% but certain percentage. So me data అంతా ఆన్లైన్లో ఫ్రీగా ఉన్నట్టే కాబట్టి మన కంట్రోల్లో ఉంది ఏంటి, మనం ప్రతి లింక్స్ క్లిక్ చేయకుండా ఉండడము. సో ప్రతి లింక్ క్లిక్ చేస్తూ మీకు చెప్పినట్టుగానే ఆన్లైన్లో టూల్స్ కూడా ఉంటాయి. మీ లింక్ ఏదైనా వస్తే ఆ లింక్ ఆ పర్టికులర్ వెబ్సైట్లో పెడితే అది కరెక్ట్ లింకా కాదా, మీరు వాడొచ్చా లేదా, హార్మ్ఫుల్ లింక్సా. మీరు ఏదైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసి చూడండి, for example so and so bank చేయగానే మీకు ఇంకో మెసేజ్ వస్తుంది, లైక్ పాన్ కార్డ్ అప్డేట్ చేయండి, లేదంటే ఆధార్ కార్డ్ అప్డేట్ చేయండి. సేమ్ యాజ్ it is ఎక్కడ ఒక చిన్న డాట్ డిఫరెన్స్ ఉంటుంది. సో మనం లాగిన్ అయిపోతాము, సర్టన్ అమౌంట్ అడుగుతారు, మనకి తెలియకుండానే వందల నుంచి వేల, కొంతమంది లక్షల్లో కూడా పోగొట్టుకుంటారు.
Yes.
So scammers, cyber crimes అంటే ఇదే, సైబర్ క్రైమ్స్ జరగడం, సైబర్ రిలేటెడ్గా. సో అమ్మాయిల విషయానికి వస్తే టీనేజర్స్ ఎక్కువగా 12 to 19 లేదంటే కార్పొరేట్ జాబ్స్ చేసే వాళ్ళు కూడా అమ్మాయిలు ఏంటి అంటే fake ids చాట్ చేసే వాళ్ళు కూడా గుర్తించలేరు. కొంచెం పొగడగానే you are beautiful, we get into relationship, friendship అనగానే ఈజీగా కనెక్ట్ అయిపోతారు. ఆన్లైన్ డేటింగ్స్ అని కూడా మనం ఇది కూడా యాడ్ చేయొచ్చు. ఆన్లైన్ డేటింగ్ అని అంటారు, బ్లైండ్ డేట్స్ అంట. మరి బ్లైండ్ గా డేట్ చేసుకుని అసలు డేటింగ్ ఎందుకని నా క్వశ్చన్. సో ఇలా ఏంటంటే ఈజీగా చాట్ చేయడము, ఈజీగా నెంబర్స్ ఇచ్చేయడము, ఈజీగా రిలేషన్షిప్ లో అసలు ఆ మనిషిని చూడరు, ఎప్పుడు వినరు, బట్ వాళ్ళ న్యూడ్ ఫొటోస్ పంపడానికి కూడా సిద్ధమవుతారు.
రైట్. అంటే వాళ్ళు చాలా తొందరగా అలాంటి ప్రొఫైల్స్ కి అడిక్ట్ అయిపోతున్నారు అని చెప్పేసి అనుకోవచ్చేమో కదా లావణ్య గారు.
100%. ఎందుకంటే హ్యూమన్స్ మనం అంటే మనిషి సైకాలజీ ఏంటి అంటే ఎక్కువగా సెల్ఫ్ యాక్సెప్టెన్స్ కంటే ఇతరులు నన్ను యాక్సెప్ట్ చేయాలి అని అనుకుంటాము. నా వర్త్ నాకు తెలియడం కంటే ఇతరులు నన్ను మెచ్చుకుంటేనో ఇతరులు నన్ను పొగిడితేనే బాగుండనేది ఎప్పుడు ఆ సిండ్రమ్. ఎస్పెషల్ అమ్మాయిలు ప్రిన్సెస్ సిండ్రమ్ అంటారు. అంటే ఎక్కువగా నన్ను అందరూ మెచ్చుకోవాలి, అందరూ అది చేయాలి అనే ఉద్దేశంతో ఉంటుంటారు. కాబట్టి ఈ అబ్బాయిలు fake ids చేసే చాట్స్ అన్ని కూడా మోసపోయినప్పుడు ఏడుస్తారు. అప్పటి వరకు ఆ పెయిన్ తెలియదు, నిండా మునిగిన వాడికి చలి ఏం తెలుసు అన్నట్టు. స్నాప్చాట్ అను, Facebook, Instagram, so and so social, ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ డేటింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. ఇందులో మాకు మంచి కనెక్షన్ దొరికింది, మంచి పార్ట్నర్. అందులో ఎన్ని fake ids ఉంటాయి తెలుసా?
మరి ఆ fake ids లో చాట్ చేసి మోసపోతే ఎవరు బాధ్యతలు? ఎవరిది బాధ్యత, ఎవరు బాధితులు? ఈ రెండు కూడా ఉంటాయి. కాబట్టి యంగ్స్టర్స్ ఎస్పెషల్లీ బీ కాషియస్. మీకు వచ్చే ప్రతి లింక్ని డిజిటల్ సేఫ్టీ, మనం ఎంతసేపు విమెన్ సేఫ్టీ గురించి మాట్లాడాము, మనం 20% ఫిజికల్ వరల్డ్లో ఉంటున్నాము, 80% ఆన్లైన్ వరల్డ్లోనే ఉంటున్నాము. We all are connected వర్చువల్గా. సో 80% అంటే మన 24 గంటల్లో 18 నుంచి 20 గంటలు మనం డిజిటల్ వరల్డ్లోనే ఉంటున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, రిలేటివ్స్, వర్క్ వీటన్నిటి కూడా ఆన్లైన్లోనే మన చాట్. ఇప్పుడు వాట్సాప్ యూజ్ చేస్తాం, వాట్సాప్ దో it's encrypted, కానీ వాట్సాప్లో కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్, అంటే మనది వేరే వాళ్ళ సిస్టమ్స్లో స్కాన్ చేసుకొని అలా మన చాట్స్ని రీడ్ చేసి మనల్ని, ఇప్పుడు వాట్సాప్లో కూడా ఏఐ అని వస్తుంది.
అవును.
ఓకే, సో
అంటే కొత్త కొత్త టెక్నాలజీస్ పెరుగుతున్నాయి. పీపుల్ అదేదో కొత్తగా ఉందని ట్రై చేస్తున్నారు, బుక్ అయిపోతున్నారు.
కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు నేర్చుకోవడం, తెలుసుకోవడం, అప్ టు డేట్ ఉండడం తప్పు కాదు, కానీ దాని చేతిలో మోసపోయేలాగా ఫూలిష్గా తయారవడం అనేది చాలా తప్పు. So youngsters be careful about whatever devices you are using. ప్రతి దాంట్లో మీ పర్సనల్ డేటా. ఇప్పుడు ఏంటంటే మనం నేను చార్మినార్కి వెళ్ళాను, ఈ టైంకి ఇక్కడ ఉన్నాను అని స్టేటస్ ఏమంటారు ఫేస్బుక్లో ఈవెంట్ పెట్టేంత వరకు మనకు మనసు ఊరుకోదు. కానీ దానివల్ల క్రైమ్స్ కూడా జరుగుతాయి. ఒక క్రైమ్ని క్రిమినల్ ఇంటర్వ్యూ చేస్తే అంట, మేబీ చాలా వెరీ లాంగ్ బ్యాక్, అసలు ఎట్లా నువ్వు క్రైమ్ చేసావని రియల్ టైమ్ క్రిమినల్ని, ఏముంది ఫేస్బుక్ అప్డేట్స్ అన్ని ఫాలో అయ్యా, సో నా ప్లాన్ చాలా ఈజీ అయింది అని అన్నాడంట. సో మనము ఎప్పుడు కూడా మన లైఫ్ అంతా ఫేస్బుక్ అయి ఉండక్కర్లేదు. ప్రతి చిన్న, కొంతమంది కాఫీ తాగినా, లేదంటే ఏమంటారు ఒక చిన్న చాక్లెట్ కొనుక్కున్నా, ప్రతిది కూడా అంటే మనం ఇంట్లో ఎంతైతే మన చుట్టూ వాళ్ళతో షేర్ చేసుకుంటామో సో అంతే మనం పబ్లిక్లో షేర్ చేస్తున్నాము. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే నెగిటివిటీ ఎక్కువ మనం అబ్జర్వ్ చేస్తున్నాము, రైట్? సో ఎక్కువ మంది మన గురించి తెలుసుకోవడము, అంటే ప్రైవసీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఎస్.
ప్రైవసీ మెయింటైన్ చేయండి. ప్రతిదీ పబ్లిక్ లో. ఇప్పుడు మిమ్మల్ని ఒక 100 1000 మంది ఫాలో అవుతున్నారు, 1000 మందిలో మీకు తెలిసింది ఒక్కరో ఇద్దరు, ఆ మిగతా 900కు పైగా మంది మీకు తెలీదు. వాళ్ళు మీకు నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, మీరు నచ్చని వాళ్ళు ఉండొచ్చు, లేదంటే మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళు ఉండొచ్చు. సేఫ్టీ రోజుల్లో చాలా కరువైంది కదా. సో డిజిటల్ లిటరసీ గురించి అవగాహన కలిగి ఉండండి. ఏ లింక్ పడితే ఆ లింక్ మీద క్లిక్ చేయొద్దు. ఆన్లైన్ షాపింగ్స్ లో కూడా ఇప్పుడు రకరకాల యాప్స్ వస్తున్నాయి. ఆన్లైన్ లో మనం షాప్ చేసినప్పుడు రిఫర్ చేయండి ఫ్రెండ్స్కి, ఇలాంటి ట్రాప్ లో పడొద్దు. రిఫర్ చేయండి, స్క్రాచ్ కార్డ్స్ లేదంటే క్రెడిట్ కార్డ్స్ అని రకరకాలుగా. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఫ్రీ వస్తుంది అంటే దాని వెనక 100% మీకు లాస్ ఉండే స్ట్రాటజీసే ఉంటాయి కంపెనీస్కి. అదొక్క పాయింట్ క్లిక్ అయితే మీరు ఈజీగా ఫ్రీ వస్తుందని షేర్ చేయడము, లేదంటే మీ డీటెయిల్స్ ఇచ్చేయడము, ఇలాంటివి ఎప్పుడు చేయొద్దు. ఎస్పెషల్లీ అమ్మాయిలు అందరికంటే కూడా బాగా కాన్షియస్గా ఉండండి. ఎవరితో పడితే వాళ్ళకి ఫ్రెండ్ కనెక్షన్స్ పెట్టడము, తర్వాత మీ న్యూడ్ ఫొటోస్ ఇట్లా ఊరికే పంపించడము, పంపించిన తర్వాత నన్ను ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నారని అటు ఇంట్లో చెప్పుకోక బయటకు చెప్పుకోక సూసైడ్ చేసుకునే అమ్మాయిలు వేలల్లో ఉన్నారు. ఆ సూసైడ్ వరకు ఎందుకు వెళ్ళాలి? మీరు ఇప్పుడే కాన్షియస్ గా ఉండి మీరు రియల్ టైమ్ లో ఫ్రెండ్షిప్ చేయండి. రిలేషన్షిప్ లోకి వెళ్ళడము, ఫ్రెండ్షిప్ చేయడం తప్పు కాదు, irrespective of gender. But online లో మీరు ఫ్రెండ్షిప్ చేస్తూ డేటింగ్ అని ఆ యాప్ ఈ యాప్ అని చెత్త చెదారంతో ఫ్రెండ్షిప్ చేసి చివరికి ప్రాణాల మీద వరకు తెచ్చుకోవద్దు. So be careful all the girls.
Thank you ma'am.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.